ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ మూడవ విడత అని ఈ నెల డిసెంబర్ ఐదో తేదీ అన్ని ప్రభుత్వ పాఠశాలలు అంటే ప్రైమరీ స్కూల్సు, హై స్కూల్సు, మళ్ళీ జూనియర్ కాలేజెస్లో కూడా ఏర్పాటు చేసేదానికి నిర్ణయం తీసుకుంది. ఈ మనకు తెలిసినట్టు last two mega parents teachers meeting state మొత్తం మళ్ళీ జిల్లా కృష్ణా జిల్లాలతో పాటు సక్సెస్ఫుల్గా జరిగి ఉంది. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు మనం ఒక పిల్లవాడి భవిష్యత్తు చాలా బాగా భవిష్యత్తులో బాగా రాణించాలి అంటే ఖచ్చితంగా పేరెంట్సు టీచర్సు ఇద్దరిది పాత్ర కీలకంగా ఉంటుంది. చాలా టైమ్స్ పిల్లల పురోగతి ఏంటి అనేది పేరెంట్స్కి తెలిసి ఉండదు. కొన్ని టైమ్స్ పేరెంట్స్ సహకారం ఉంటే బాగుంటుంది అని టీచర్స్కి కూడా అనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు అంశాల నేపథ్యంలో పేరెంట్స్కి మళ్ళీ టీచర్స్కి మధ్యలో ఒక వారధిలాగా పనిచేసే ఉద్దేశానికి మనము ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేశాము. ఈసారి ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్లో ఈ డిసెంబర్ ఐదో తేదీ ఉంటుంది. పేరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా రావాలి. పేరెంట్స్ అందరికీ కూడా మనము ప్రోగ్రెస్ కార్డ్స్ ఏముంది, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేముంది, అది ప్రతి పిల్లవాడు ఏ ఏ స్థాయిలో ఉన్నారు, ఏం చేస్తే ఆ పిల్లవాడు నెక్స్ట్ స్థాయికి వెళ్ళగలుగుతాడు అనే దాని గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈసారి వినూత్నంగా ప్రభుత్వం ప్రైమరీ స్కూల్ పిల్లలకి ఎఫ్ఎల్ఎన్ బేస్ లైన్ కండక్ట్ చేస్తున్నాము. ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అని. అంటే బేసికలీ పిల్లలు ఇప్పుడు ఏ లెవెల్ ఆఫ్ లిటరసీ ఉంది, న్యూమరసీ ఉంది అనేది మనం అంచనా వేసి దాన్ని ఇప్పుడు పేరెంట్స్కి చెప్పి తర్వాత వంద రోజుల యాక్షన్ ప్లాన్ పెట్టుకొని next mega parents teachers meeting నాటికి ఆ పిల్లల్లో ఏ మార్పులు వచ్చింది అనేది కూడాను పిల్లలకి పేరెంట్స్కి తెలియజేయాలి అనే ఉద్దేశంతో పనిచేస్తున్నాము. సో ప్రభుత్వం ప్రతి పిల్లవాడి భవిష్యత్తు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో చాలా నిబద్ధతతో పనిచేస్తుంది కనుక ప్రతి పేరెంట్ కూడా తప్పనిసరిగా ఈ ఒక్క కార్యక్రమానికి హాజరు కావాలి. సో మనకు చాలా పనులు ఉంటాయి, అయినప్పటికీ కూడా పిల్లవాడి భవిష్యత్తు కన్నా సో పెద్దది ఇంకేం లేదు. దయచేసి రండి సో అని కోరుకుంటున్నాను. Thank you.